హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు ఉక్కురి లేదా కోడిగుడ్డు పొరట ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక టమోటా వేసుకొని వేపుకోవాలి. ఈ టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో బాగా మగ్గాలి. అప్పుడే కోడిగుడ్డు పొరట చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని వేపుకుందాం. ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం, అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని వేపుకోవాలి. ఇందులోకి మనం వేసినటువంటి కారం కానీ గరం మసాలా కానీ ఆయిల్లో బాగా మగ్గాలి. ఇప్పుడు అంతా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 3 కానీ 4 కానీ కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ కోడిగుడ్లు డైరెక్ట్గా పగలగొట్టకుండా ముందు ఒక గిన్నెలోకి పగలగొట్టుకొని వేసుకోవడం వల్ల కోడిగుడ్డు డొలకలు అనేవి ఇందులోకి పడకుండా ఉంటాయి. వేసిన వెంటనే మొత్తం అంతా కదిపేయకూడదండి. కొంచెం 1 మినిట్ ఆగి కదుపుకోవాలి, లేదంటే అంతా పొడి పొడిగా అయిపోతుంది, అంత టేస్ట్గా ఉండదు. ఇందులోకి సాల్ట్ చూసుకోవాలండి. ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 5 మినిట్స్లోనే అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి మనకు టైం లేదు అన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చండి. Thank you for watching అండి. Thank you so much. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe friends.